అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam అనే మన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో మనం ఇప్పుడు ఇంతవరకు మనము ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ 4 అంటే మనము ఆల్రెడీ పేపర్ 3 వరకు కంప్లీట్ అయ్యి పేపర్ 4లో కూడా మనకి ఇప్పుడు చాప్టర్ 3 పేపర్ 4 అంటే మనకి వాస్తు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇంతవరకు మనం తెలుసుకున్నటువంటి విషయాలు మనము వీడియో క్లాస్ గాను కొద్దిగా ఆడియో క్లాస్ గాను రెండు పెట్టాను నేను. ఇది మనకి ఈ సబ్జెక్ట్లో నెక్స్ట్ నుంచి మనకు కొద్దిగా వీడియో బాగా అవసరం కాబట్టి మనము ఈ టాపిక్ తీసుకొచ్చాం. పేపర్ 4 అంటే వాస్తు, దాంట్లో చాప్టర్ 3 అంటే షోడశ భూలక్షణం అనేది చాప్టర్ 3. షోడశ భూలక్షణం అంటే 16 విధాలైనటువంటి భూములు, అంటే మనకి భూమి ఉన్నటువంటి ఆ యొక్క రకాలు 16 రకాలుగా మనకి ఆకారాలు అంటారు. 16 రకాలు అంటే ఒక్కొక్కటి ఒక ఆకారంగా ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రధానమైనటువంటిది ఆయతాకార స్థలం. ఆయతాకార స్థలం అంటే దానికి సింపుల్గా శ్లోకం కూడా ఉంది, ఆయతాం సిద్ధయ సర్వ వాంఛితార్థ ఫలప్రద అని మనకి ప్రమాణం విశ్వకర్మ యొక్క జ్యోతిష్యంలో మనకి ప్రమాణంగా చెప్పారు. సో ఈ స్థలంలో నివసించడం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. సో మనకి ఈ ఆయతాకార స్థలాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే పొడవు వెడల్పు కంటే పొడవు రెట్టింపు కలది అని మనకి శాస్త్ర ప్రమాణం. మనకి సింపుల్గా అర్థం కావాలంటే రెక్టాంగిల్ దీర్ఘ చతురస్రాకారము అనుకోండి. సో మనకి ఇప్పుడు ఇది మనకి ఋషుల యొక్క ప్రమాణంగా ఋషితుల్యంగా అప్పటి నుంచే మనకి ప్రమాణం ఉంది. దాన్ని బేసిక్గా తీసుకొని ఇప్పుడు మనకి ఏ బిల్డింగ్ కానీ ఏ యొక్క సైట్ కానీ 99% ఇలాగానే ఉంటాయి. ఎందుకు దీనికి అంత ప్రామాణికత అంత విలువ అనమాట. అంటే అప్పటి నుంచి వచ్చింది, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇలాగానే వెళుతుంది. సో దీన్ని ఆయుత భూమి అంటారంటే రెక్టాంగిల్ దీర్ఘ చతురస్రాకారం. సో తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణం ఈ విధంగా కలభూమి మనకి ఈ స్థలంలో నివసించడం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని మనకి శాస్త్ర ప్రమాణం. సో ఇలాంటి స్థలానికి ఇంత ప్రమాణం ఉంటుంది అని మనం గుర్తుండడం కోసమే ఈ యొక్క వీడియో, అది మనం తెలుసుకోవాలి. సహజంగా మనకి వాస్తుపరంగా జ్యోతిష్యము అనేది కానీ వాస్తు అనేది కానీ, జ్యోతిష్యము అనే ఒక వృక్షంలో వాస్తు అనేది ఒక పెద్ద కొమ్మ అనుకోండి, మనకు అర్థమయ్యే భాషలో కావాలంటే. అంటే జ్యోతిష్యంలోనే వాస్తు ఒక భాగం, రెండు తనిగా ఏం లేదు. ఇక్కడ రెండు విడగొట్టడానికి కూడా ఏం ప్రమాణం లేదు. మనకి జ్యోతిష్యం అంటే నవగ్రహాలు ప్లస్ సూర్యచంద్రులు, అదే ఆ కాంబినేషన్స్, భూమికి మనకి ఆ యొక్క కాంతి కిరణాలు జీవులపైన ఎలా పడుతుంది, పాజిటివ్గా నెగిటివ్గా ఎలా ఉంటాయి అనే విషయానికి జ్యోతిష్యం. దాంతోపాటు వాస్తు అనేది అదే జీవులకి ఆ గ్రహ కాంతి కిరణాలతో ఏ ప్లేస్లో ఏ స్థలంలో ఏ మెజర్మెంట్ ఆయం కూడా ఒక ప్రమాణమేనండి. ఒక సర్టెన్ లెక్క ఆయా ప్రమాణానికి కూడా ఒక ప్రామాణికత ఉంది. అంటే ఆ యొక్క ఆ లెక్క లోపల ఆ మెజర్మెంట్ లోపల ఆ భూమికి ఒక పవర్ అనేది ఉంటుంది ఆ మెజర్మెంట్కి అనేది. సో ఆ స్థలంలో నివసించడం వల్ల ఆ స్థలానికి డిగ్రీస్లో దిగ్మూఢ అంటే దిగ్మూఢ దోషాలు లేకుండా కరెక్ట్గా పెడితే ఒక్కొక్క డిగ్రీస్కి ఒక్కొక్క పవర్గా మనకి ఆ యొక్క గాలి వెలుతురుతో ఆ స్థలంలో ఉన్నటువంటి ఆ స్థల గుణం అంటే ఆ స్థలం యొక్క గుణంకి ఆ జీవులకి మ్యాచ్ అయిన దాన్ని బట్టి ఆ యొక్క ఫలితాలు అనేది మనకి పాజిటివ్గా ఉంటాయి. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. వాస్తు జ్యోతిష్యం రెండు మిళితమయ్యే ఉంటుందండి. ఒకటి తనిగా ఒకటి తనినే కాంబినేషన్స్ లేదు. ఆ రెండు ఒక సబ్జెక్ట్ అనే మనం తెలుసుకున్నప్పుడే మనం పరిపూర్ణంగా ఉంటుంది. ఇదేదో వాస్తు ఒకటి తనిగా అనుకునేది ఏం లేదు. ప్రతి వస్తువుకి, ప్రతి భూమికి, ఇది కూడా ఒక భూమే, ఇది కూడా పంచభూతాల తత్వమే. ఆ యొక్క పంచభూతాలకి ఈ పంచభూతాల కాంబినేషన్సే మనకి జ్యోతిష్యం అనేది మనకి ప్రమాణంగా చెప్పింది. దాంట్లోనే మనకి వాస్తు అనేది 100% రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. కాంతి, ఒక స్థలానికి ఉన్నటువంటి గాలి, వెలుతురు, ఆ యొక్క డిగ్రీస్ ఉన్న పొలం, ఇవన్నీ మనం తీసుకొని మనము ఏం లేదండి, జీవులు ప్రతి జీవుడు ఆనందంగా తన పని కంటిన్యూగా, కన్సిస్టివ్గా, ఫోకస్గా చేయగలగడం కోసమే మనకి జ్యోతిష్యం, వాస్తు, వాటి యొక్క రెమెడీస్ కానీ వాటి యొక్క ప్రమాణం మనకి వచ్చింది. ఈ స్థలంలో ఈ విధంగా ఉండడం వల్ల, ఆ స్థలంలో నిద్రించడం వల్ల ఆ జీవులకి ఆ యొక్క స్థల వాతావరణ ప్రభావం వల్ల ఒక్కో స్థలానికి ఒక పవర్ ఉంటుందండి. దానివల్ల ఆ జీవులకి కన్సిస్టెంట్గా ఫోకస్గా ఉండగలుగుతాడు, తన పనులు సక్రమంగా చేసుకోగలుగుతాడు, తన అభివృద్ధి అవుతాడు అనే ప్రమాణానికే ఇన్ని అవసరము. యోగా కానీ, ధ్యానం కానీ, మన యొక్క ప్రతిదీ మోటివేషన్, ఒక మనసుకు మోటివేషన్ కానీ, ప్రతిదీ జీవుడు ఆరోగ్యంగా ఆనందంగా తన పని తను కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయడం కోసమే ఇన్ని ప్రమాణాలు. వాటి కోసమే ఇది మనము సైంటిఫిక్గా తీసుకున్నా, ఎలాగా తీసుకున్నా, మన ఋషులు బ్లైండ్గా చెప్పినా, ఇప్పుడు సైంటిఫిక్గా తీసుకున్నా 100% ప్రూవ్ అవుతుంది. మనం శాస్త్రవచనాన్ని సైంటిఫిక్గా ప్రాక్టికల్గా కూడా మనం ప్రూవ్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే భౌతికంగా మనకు కనపడదండి, సూక్ష్మంగా ఉంటుంది. ఎలా మనం వేడి సెగతగిలితే మనకి వేగ కనపడదో, అలాగనే మన మనసులో ఉన్నటువంటి సంఘర్షణ మనకి ఎలా యువతలకు చెప్పడానికి వీలు పడదో, ఆ విధంగానే శాస్త్రం కానీ జ్యోతిష్యం కానీ లోపల మిళితమై జీవుల్ని ఆనందంగా ఫోకస్గా వెళ్ళడం కోసమే మనకి ఇంత ప్రమాణాలు. అంతే తప్పిస్తే ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని నెగిటివ్గా చెప్పడం కాదు. సో నమస్కారము, స్వస్తి. నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకా దీంట్లో ఇంకా ఇప్పుడు మనం ఒకటే తెలుసుకున్నాం, నెక్స్ట్ ఇంకా రాను రాను తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి, స్వస్తి.